హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ అండి, అచ్చం స్వీట్ షాప్ స్టైల్ లాగా బాదుషా చేశానండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దామండి. ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మైదా పిండి జల్లించుకొని తీసుకోవాలండి. చిటికెడంతా సోడా వేసుకోవాలి. డాల్డా రెండు టేబుల్ స్పూన్ల వరకు వేడి చేసుకొని ఈ పిండిలో వేసుకొని కలుపుకోవాలి. నెయ్యి కూడా మీరు యాడ్ చేసుకోవచ్చండి, కానీ అచ్చం బయట కొన్నట్టు స్వీట్ షాప్ లాగా రావాలంటే మాత్రం ఖచ్చితంగా డాల్డా వాడాల్సిందే అండి. చిటికెడంతా వంట సోడా వేసానండి. రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా కలిపే విధంగా ఇలా కలుపుకోవాలండి. చూడండి, నేను చూపించిన విధంగా కలుపుకోవాలండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుకోవాలి. ఇలా చేత్తో తీసుకొని ఇలా ఒత్తితే ఇలా ముద్దలాగా రావాలండి. ఒకసారి అంతా బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా పిండిని కలుపుకోవాలండి. చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. ఈ పిండిని ఇరవై నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలండి. ఒక తడి క్లాత్ వేసుకొని ఇరవై నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చానండి. స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని ఒక కప్పు షుగర్ యాడ్ చేసుకొని సగం కప్పు వాటర్ వేసుకున్నానండి. మీరు స్వీట్ ఇంకా ఎక్కువ తినేవారైతే ఇంకో పావు కప్పు యాడ్ చేసుకోవచ్చండి. కొద్దిగా యాలకుల పొడి వేసుకున్నాను. చూడండి, తీగ పాకం రావాల్సిన అవసరం లేదండి, కొద్దిగా వస్తే చాలండి. ముదురు తీగ అవసరం లేదండి. పాకం పక్కన పెట్టుకున్నానండి. ఈ పిండి తీసుకొని ఈక్వల్ బాల్స్ లాగా ఇలా డివైడ్ చేసుకొని ఒక్కొక్కటి ఇలా బాదుషా లాగా చేసుకున్నాను. ఇలాగా అన్నీ ఈ విధంగానే తయారు చేసుకున్నానండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కడాయిలో ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. ఈ బాదుషాని ఒక్కొక్కటి ఇలా వేసుకున్నానండి. స్టవ్ ఆన్లోనే ఉంటే బాదుషాలు మాడిపోతాయి, లోపల పిండి అలాగే ఉంటుందండి. ఇలా వేయగానే నెమ్మదిగా లోపల కాలుతో పైకి లేస్తాయండి. ఒకవైపు కొద్దిగా రంగు మారిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకోవాలండి.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్ మీద ఈ బాదుషాలు ఇలా నెమ్మదిగా కాల్చుకోవాలండి. బయటికి తీసుకొని షుగర్ సిరప్లో వేసుకోవాలండి. షుగర్ సిరప్ ఏమైనా చల్లబడిపోతే మరొకసారి వేడి చేసుకోండి. ఒక రెండు మూడు చుక్కల నిమ్మరసం వేశారంటే సిరప్ గడ్డ కట్టకుండా ఉంటుందండి. ఇలాగ వేసి షుగర్ షుగర్ సిరప్లో వేసి ఇలా బాదుషాలను బయటకు తీస్తే ఎంతో టేస్టీ అయిన బాదుషా రెడీ అండి. Thanks for watching అండి.